అందరికీ నమస్తే. నేను మీ గౌర బీరప్ప, తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ అధికార ప్రతినిధిని. ప్రస్తుతం దేశంలో ఓట్ చోరీ, SIR ఈ రెండు వివాదాల మీద, ఈ రెండు అంశాల మీద రెండు రాజకీయ పక్షాల మధ్య భీకరమైన యుద్ధం కొనసాగుతుందో రకంగా చెప్పాలంటే. అసలు SIR అంటే ఏమిటి? SIR అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇది భారత రాజ్యాంగం 324 అధికరణం ప్రకారము ఎలక్షన్ కమిషన్కు ఆ అధికారాలు కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 21 ఆఫ్ 3 ప్రకారము ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి ఈ ఓటర్ లిస్ట్ ఏదైతుందో దీన్ని సవరించేటటువంటి అధికారము ఎవరి అనుమతి లేకుండానే తనంతట తానుగా ఎలక్షన్ కమిషన్ చేసేటటువంటి ఒక టెక్నికల్ వర్క్. ఈ విషయంలో.